మాట్లాడారు ఆయన.
అవును.
అట్లాంటిది నిన్న చూడండి పెన్షన్ల మీటింగ్లో ఏమైనా మాట్లాడారు చంద్రబాబు గారు?
హ్మ్. లేదు.
నోరు మెదపలేదు.
హ్మ్.
మొన్నటిదాకా ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ నుంచి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు కదా, ఇప్పుడు ఎవరన్నా మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు?
హ్మ్. అవును.
ఎవ్వరూ మాట్లాడాల. పోనీ దానికి అనుగుణంగా పుంకాను పుంకాను కథనాలు రాసుకొచ్చి డిబేట్లు పెట్టినటువంటి పత్రికలు, టీవీ ఛానళ్ళు ఏమైనా మాట్లాడుతున్నాయా ఇప్పుడు?
హ్మ్.
లేదు.
హ్మ్. హ్మ్.
డౌన్ ప్లే అంటే మీ మెదళ్లల్లో ఎలా విషం చిమ్మాలా, ఎలా క్లియర్ చేయాలి, ఇదంతా ఒక ఆర్గనైజ్డ్గా నడిచిపోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
దాన్నే ఎకో సిస్టమ్ అంటారు. ఎకో సిస్టమ్ ఒక్కసారి డౌన్ ప్లే చేసింది.
అవును.
అట్ the same time మరి స్కిన్ సేవింగ్ అంటారు, తమని తాము కాపాడుకోవాలి. ఈ కాపాడుకోవడానికి వాడబడినటువంటి వనరులు పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి.
అవును.
పవన్ కళ్యాణ్ ఎప్పుడు ప్రాయశ్చిత దీక్ష ప్రకటించారు?
హుహు. అవును.
లడ్డూ వ్యవహారం వచ్చిన తర్వాతనే కదా ప్రాయశ్చిత దీక్ష అన్నది.
అవును.
నిన్న ఏమంటారు, లడ్డూ మీద చంద్రబాబు గారు జరిగిందే చెప్పారు అంటే నువ్వు ఎండార్స్ చేస్తున్నావు అక్కడ,
అవును. హ్మ్. అవును.
మరి ఎలాగా? రెండవది, ఇప్పుడు నాకు ఇది ట్రిగ్గర్ అయింది లడ్డూది, బట్ నా దీక్ష వచ్చేటప్పటికి గతంలో 246 దేవాలయాలకు సంబంధించి ప్రాబ్లం వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
అంతకుముందు మరి 40 గుళ్ళు కూల్చినప్పుడు రాలేదా? అప్పుడు సనాతన ధర్మానికి సంబంధించిన సమస్య రాలేదా?
అదే గదా!
లేదా ఆ రోజున ఇదే ఉదంతానికి సంబంధించి తిరుమలకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి వితౌట్ డిక్లరేషన్ వెళ్ళాడు, ఆ రోజున రాలేదా సనాతన ధర్మానికి సంబంధించిన సమస్య?
అన్ని సార్లు. హ్మ్. హ్మ్. అవును.
పుష్కరాల్లో చనిపోయినప్పుడు రాలేదా?
హ్మ్.
అప్పుడు ప్రాయశ్చిత్తం అనిపించలేదా?
అసలు అటువంటియన్ని ప్రతిపక్ష